ఫ్రెండ్స్ అందరికీ చాలా హెల్దీ అయిన snack అండి అటుకుల mixture. గుజరాతీ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికి ఎక్కువగా ఆయిల్ కూడా యూజ్ అవ్వదండి. నేను రెండు స్పూన్లు ఆయిల్ కళాయిలో వేసుకున్నాను. అందులో వేరుశెనగ గుళ్ళు ఒక గుప్పెడు వేసుకున్నానండి. వీటి తాలూకా టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీగా కూడా తినొచ్చు అనమాట. వీటితో పాటు కొంచెం బాదాము అలాగే కొంచెం జీడిపప్పు యాడ్ చేశాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కాకపోతే ఇవి కొంచెం హెల్దీ కాబట్టి నేను కొంచెం యాడ్ చేశాను. అలాగే కొంచెం తునపప్పు అండి. తునపప్పును కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిలో కొంచెం ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. ఎండు కొబ్బరి తాలూకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అవి ఏంటంటే చూపిస్తాను, వీడియో క్లియర్గా చూడండి. చాలామంది అటుకుల్ని డీప్ ఫ్రై చేస్తారు ఆయిల్లో వేసి. ఆ టైంలో ఏంటంటే అటుకులకి ఆయిల్ బాగా లాగేస్తుందండి. అలా అయితే మనకి తినేటప్పుడు గొంతు దగ్గర ఆయిల్ తాలూకా ఫ్లేవరే తెలుస్తుంది, జీర్ణం అవ్వదు, అలాగే అసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో మీరు ఈ మిత్ ఈ మెథడ్ని అయితే ఫాలో అయినట్లయితే మీకు ఈ mixture అనేది చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా ఉంటుంది అనమాట. ఇలాంటి రెసిపీస్ ఇంకా ముందు ముందు మన ఛానల్లో చాలా వస్తాయి. నేనైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మీకు నచ్ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు ముందు అయితే వస్తాయి. ఇదైతే ఇప్పుడు నేను ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక పౌడర్ చెప్పాను కదా, ఒక పౌడర్ మసాలాను తయారు చేసుకోవాలి ఇందులో యాడ్ చేసుకోవడానికి. అదేంటంటే చిల్లీ పౌడరు, కొంచెం సాల్ట్, అలాగే ఆమ్చూర్ అండి. అంటే మనం మామూలుగా మ్యాంగోస్ పౌడర్, డ్రై పౌడర్ ఉంటుంది కదా, దాన్ని, అలాగే కొంచెం చాట్ మసాలా చాట్ మసాలా యాడ్ చేసుకుంటే కొంచెం ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం మీకు చాట్ మసాలా వద్దనుకుంటే అవాయిడ్ చేసేయచ్చు. అలాగే కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకోండి. పిల్లలు ఎవరైనా తింటానంటే పంచదార యాడ్ చేయండి. ఇవన్నీ కలిపి ఇలా పౌడర్గా చేసుకున్నాను. చిల్లీ పౌడరు, సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఆమ్చూర్ పౌడరు, అంటే ఎండు ఎండిపోయిన మామూలుగా మ్యాంగోస్ తాలూకా పౌడర్ అనమాట. అలాగే చూడండి, వీటినన్నింటినీ కలిపి చాట్ మసాలా ఇంకా కొంచెం పసుపు కలిపి పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోండి ఆ ఫ్రై అయిన శనగల్లో. ఇప్పుడు అటుకులను తీసుకొని బాగా జల్లించేసుకోండి. ఎందుకంటే అటుకుల్లో కొంచెం డస్ట్ ఉంటుంది కదండి, కింద అది పౌడర్గా అయిపోతుంది కదా. ఆ డస్ట్ని జల్లించేసేసి మీరు మామూలుగా అదే కళాయిలో ఈ అటుకుల్ని మామూలుగా చేత్తే నలిపితే పౌడర్ అయ్యేంతలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట సిమ్లో పెట్టి. ఇలాంటి ఇలా చేసుకునేటప్పుడు మీరు సేమ్ ఆయిల్లో చేసుకుంటే ఎలాంటి టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ మీరు ఇందులో చూడవచ్చండి. చూడండి, నేనైతే ఈ కళాయిలో వేసేసి సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసాను. ఇది గుజరాతీ తాలూకా చాలా ఫేమస్ రెసిపీ అండి. వాళ్ళు చ రెసిపీస్ చాలా బాగా చేస్తారు. స్వీట్ రెసిపీస్ అయినా అలాగే ఎలా శావరీ రెసిపీస్ అయినా చాలా ఫేమస్ అండి అక్కడ. చూడండి, ఇది బాగా చేత్తో నలిపి చూడండి, పౌడర్ అయిపోతుంది. అంతలా మీరు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసి. మొత్తం నేను ఒక పావు కేజీ అటుకులు తీసుకున్నాను. వాటన్నిటిని ఇలా ఫ్రై చేసేసుకున్నాను. నేనైతే పిల్లలకి ఇలాగే చేసి పెడతానండి.
ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా ఆయిల్ ఇప్పటి నుంచే ఇస్తే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది పిల్లలు కాబట్టి. సో మనం ఎంత ఆయిల్ అవాయిడ్ చేస్తే అంత మంచిది. అలాగే పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆ పౌడర్ పౌడర్ యాడ్ చేసినటువంటి ఈ వేరుశనగల్ని అన్నిటిని కలిపి ఇందులో బాగా ఇలా వేసే ఇలా మిక్స్ చేసేయండి. మళ్ళీ బాగా ఓవర్ మిక్స్ చేసేస్తే పౌడర్ లాగా అయిపోతాయి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.